జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి. జయ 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 జన్మభూమి, జయ జయోస్తు మాతృభూమి. జయ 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 జన్మభూమి, జయ జయోస్తు మాతృభూమి. గంగా గౌతమి కృష్ణల కన్న తల్లి భారతి, కనక వర్షములికించే స్వర్గసీమ భారతి. గంగా గౌతమి కృష్ణల కన్న తల్లి భారతి, కనక వర్షములికించే స్వర్గసీమ భారతి. తల్లికి నీ రాజనమిడ తరలి వేగరండి, తల్లికి నీ రాజనమిడ తరలి వేగరండి, రండి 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 రండి. తల్లికి నీ రాజనమిడ తరలి వేగరండి, రండి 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 రండి. జయ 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 జన్మభూమి, జయ జయోస్తు మాతృభూమి. ఆది ఋషుల జన్మభూమి ఇది పవిత్ర భూమి, ఈ పవిత్ర భూమిని రక్షించుట మన ధర్మం. ఆది ఋషుల జన్మభూమి ఇది పవిత్ర భూమి, ఈ పవిత్ర భూమిని రక్షించుట మన ధర్మం. ఇది భారత జనావళికి అసిధారా వ్రతము, ఇది భారత ప్రజావళికి పరీక్షా సమయము. ఇది భారత జనావళికి అసిధారా వ్రతము, ఇది భారత ప్రజావళికి పరీక్షా సమయము. జయ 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 జన్మభూమి, జయ జయోస్తు మాతృభూమి. జయ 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 జన్మభూమి, జయ జయోస్తు మాతృభూమి. జై హింద్.